ఈరోజు ఆంధ్రప్రభ వార్తా విశేషాలు చూద్దాం. మంచి హాట్ హాట్గా ఉంది ఆంధ్రప్రభ వార్తా విశేషాలు ఈరోజు పరిశీలన చేద్దాం. నీతి ఆయోగ్లో పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రతిపాదనకు నిర్ణయం. రాష్ట్ర కేబినెట్ సమావేశంలో చంద్రబాబు సూచన. కేబినెట్ రాష్ట్రానికి సహాయం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపింది. కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృతజ్ఞతలు తెలిపింది సహాయం అందిస్తున్నందుకు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రతిపాదనకు నిర్ణయం. నీతి ఆయోగ్లో పోలవరం. కృష్ణా జలాల వివాదం మెడమీద కత్తిలా కేంద్రం గెజెట్. కూటమి ప్రభుత్వానికి సవాలుగా మారిన వైనం. కార్గిల్ విజయానికి ఈ రోజుకి సరిగ్గా 25 ఏళ్ళు. ఆపరేషన్ విజయ్తో సరిహద్దుల్లో మువ్వన్నెల జెండా మరోసారి రెపరెపలో. కార్గిల్ అమరవీరుల త్యాగం, సాహసం, శౌర్యం నేటి యువతకు ఆదర్శం. భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము టీచర్ పాత్రలో ఢిల్లీ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో మాటామంతి, అభిరుచులపై ఆరా, పర్యావరణం, నీటి సంరక్షణ అంశాలపై ఆమె టీచర్గా బోధించారు. ఈరోజు విశ్వక్రీడల పండుగ ఒలింపిక్ మహాసంగ్రామం. ప్రేమనగరి ప్యారిస్లో నేటి నుంచి ఒలింపిక్ క్రీడలు ప్రారంభం. 206 దేశాలు 10,000కు పైగా పాల్గొంటున్నాయి. అగ్రపీఠం కోసం అమెరికా, చైనా మధ్య టఫ్ ఫైట్. రెట్టింపైన ఆత్మవిశ్వాసంతో బరిలోకి భారత అథ్లెట్ల బృందం, భారత క్రీడాకారుల బృందం బయలుదేరింది ప్యారిస్ ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనేందుకు. ఎర్రమట్టి దిబ్బలను ప్రభుత్వమే పరిరక్షించాలి. అడ్డగోలు పర్యావరణ అనుమతులపై సీఎం, డిప్యూటీ సీఎంలకు వివరిస్తాం. Waterman of India doctor Rajendra Singh. రాయలసీమకు శ్రీశైలం నీళ్లివ్వాలి. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా విడుదల చేయాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ డిమాండ్.
తెలంగాణ అసెంబ్లీలోకి మాజీ సీఎం కేసీఆర్ తొలిసారి ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలోకి ప్రవేశించారు. బడ్జెట్ సమర్పణ సందర్భంగా సభకు హాజరయ్యారు తెలంగాణ సీఎం కేసీఆర్. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ అసెంబ్లీలోకి ప్రతిపక్ష నాయకుడి హోదాలో హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మీద విమర్శించారు కేసీఆర్. విశ్వ క్రీడల పండుగ ఒలింపిక్స్ మహాసంగ్రామం నేటి నుంచే ప్రారంభం. 206 దేశాలు, 10,000కు పైగా ఆటగాళ్లు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. అగ్రపీఠం కోసం అమెరికా, చైనా మధ్య టఫ్ ఫైట్. ఆర్చరీలో ధీరజ్ మెరుగైన ర్యాంకింగ్తో తెలుగు తేజం పెరిగిన ఆశలు. పారిస్లో జరగనున్న ఒలింపిక్స్లో తెలుగు ఆటగాళ్ళు పాల్గొంటారు. వరద తగ్గుతూ పెరుగుతూ రాష్ట్రంలో గోదావరి, కృష్ణ ఈ నదులు వరద ప్రమాదక హెచ్చరిక ఎగరవేస్తున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద కొనసాగుతున్న మొదటి ప్రమాద హెచ్చరిక. జల దిగ్బంధంలో కొన్ని గ్రామాలు ఉన్నాయి కాకినాడ సమీపంలో. అమాయకులపై దాడులు ఆపండి, ఏదైనా ఉంటే నాతో తేల్చుకోండి, ఆంధ్ర మాజీ సీఎం జగన్ వెల్లడి. రాష్ట్రంలో అరాచక పాలన, హత్యలు జరుగుతున్నాయని జగన్ డిమాండ్ చేస్తున్నారు. ధర్నాకు పలు జాతీయ పార్టీలు సంఘీభావం తెలిపారు. ఢిల్లీలో చేసిన జగన్ ధర్నాకి జాతీయ పార్టీలు సంఘీభావం తెలిపాయి. చింతల్లోని చింతూరు మన్యం ఏజెన్సీ వేడని వరద భయం, మళ్లీ పెరుగుతున్న శబరి, గోదావరి నదులు, నిలిచిపోయిన రాకపోకలు. జగన్ వల్లే పోలవరం జాప్యం, కాంట్రాక్ట్ను మార్చడం, భూసేకరణలో జాప్యం చేసిన జగన్ సర్కార్. తెలుగుదేశం ఎంపీల ప్రశ్నలకు కేంద్ర జలశక్తి మంత్రి పాటిల్ సమాధానం.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రత్యక్ష నరకం చూశాం. ప్రతిపక్షాలపై వైసీపీ దాష్టికం. అధికారంలోకి రాగానే నా ఇంటిపై డ్రోన్ ఎగరవేశారు. అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు. బాబాయ్ హత్య కేసు, కోడికత్తి బాబాయ్ హత్య, కోడికత్తి డ్రామాలాడారు. కోడెలను ఆత్మహత్యకు పాల్పడేందుకు హింసించారు. మాస్క్ లేదన్నందుకు వైద్యుని సుధాకర్ని అంతమొందించారు. ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం శవాన్ని డోర్ డెలివరీ చేశారు. కేసులన్నింటినీ అసెంబ్లీ సాక్షిగా వివరించిన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. వీరందరిపైన కేసులు దాదాపుగా ఎక్కువ మంది ప్రస్తుతం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరి మీద కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేసులు పెట్టారు. వీరిలో చాలామంది అక్రమ కేసులే ఉన్నాయి, వీటిని పరిశీలన చేస్తున్నామని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. చాలామంది ఎమ్మెల్యేల మీద కేసులు ఉన్నాయని చెప్తున్నారు. నీతి ఆయోగ్లో పోలవరం. కేంద్ర బడ్జెట్ సమర్పించే నీతి ఆయోగ్ సంఘంలో పోలవరం గురించి వివరించాలని సీఎం చంద్రబాబు నాయుడు కోరుతున్నారు. మరిన్ని నిధులు కేటాయించాలని ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు. నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొని పోలవరం గురించి వివరణ ఇస్తారు ఆయన. అన్నమయ్య జిల్లాలో అమానుష ఘటన. మహిళను చెట్టు కట్టేసి దాడి చేశారు. ఒక మహిళను చెట్టు కట్టేసి పోలీసులతో పాటు అందరూ చూస్తుండగానే దాడి చేశారు. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలంలో ఈ సంఘటన జరిగింది. కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఢిల్లీలో జగన్ గగ్గోలు ఎందుకు? బీజేపీ నేత ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి విమర్శ. ఆంధ్రప్రదేశ్ చూడాల్సింది పోయి ఢిల్లీలో గగ్గోలు పెడితే ఉపయోగమైందని ఆయన విమర్శ చేస్తున్నారు. మాజీ సీఎం జగన్ ఎన్నో దొంగ కేసులు పెట్టి ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టారని బీజేపీ విశాఖపట్నం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అసెంబ్లీలో చెప్తున్నారు.
ఆ కేసులపై సమీక్ష చేస్తాం, ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి ప్రకటన. వంగలపూడి అనిత ప్రకటిస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్సీల మీద, మంత్రుల మీద కేసులు పెట్టారు కదా, ఆ కేసుల్ని మేము పరిశీలించి దర్యాప్తు చేసి విధి విధానాల్ని రూపొందిస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్తున్నారు.